సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కనకాల శివ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు దెందేరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన వైద్య శిబిరంలో నూట పదహారు మంది పాల్గొనగా, వీరికి పరీక్షలు చేసి ఇందులో నలుగురికి క్యాన్సర్ వ్యాధి లక్షణాలు ఉన్నట్టు డాక్టర్ గుర్తించారు. వీరిని ఆసుపత్రికి విశాఖపట్నం రమ్మన్నారు. ఈ యొక్క వైద్య శిబిరంలో డాక్టర్ సుధానంద, డాక్టర్ శ్వేత, డాక్టర్ రమ్య, పిఆర్ఓ నాయుడు మరియు సిబ్బంది, మాజీ సర్పంచ్ విరోధి శివాజీ, జామి సూరిబాబు, గనిశెట్టిపాలెం వైస్ సర్పంచ్ జామి కొండలరావు, లాలాం భారతి, గౌర ప్రకాష్, గౌర ముచ్చాల్ నాయుడు, కైలాష్, ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ జేవిజీ ప్రసాద్, మూడు గ్రామాల యువకులు పాల్గొన్నారు. అదేవిధంగా శిబిరంలో వచ్చిన వారందరికీ కూడా పళ్ళు, రొట్టెలు అందజేయడం జరిగింది. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.